అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు ముప్పై వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఈ డబ్బులు ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు అనే సమాచారాన్ని అంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికీ ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా రైతులకైతే ఒకేసారి ముప్పై వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ ముప్పై వేల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది చూసినట్లయితే మనకు గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా మనకు అనేక జిల్లాల్లో అయితే మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా మనకు అనేక జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక ఈ మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో దాదాపు రెండు లక్షల ఎకరాల్లో రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులందరినీ కూడా ఆదుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇందులో భాగంగా వారు వేసినటువంటి పంటను అయితే అధికారులు అయితే నమోదు చేస్తున్నారు. మనకు ఎంత నష్టపోయారు, ఎన్ని ఎకరాలు నష్టపోయారు, వారు వేసినటువంటి పంట ఏంటని వివరాలన్నీ కూడా సేకరించి మనకు ప్రభుత్వానికి అయితే నివేదికలు అయితే పంపుతూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారికి మనకు ఈ పంట నష్టపరిహారం కింద అయితే మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి వారు వేసినటువంటి పంటను బట్టి వారికి ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.